వనమహోత్సవం కార్యక్రమం క్రింద జిల్లాలో నాటిన ప్రతి మొక్క సంరక్షణకు ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాలని, మొక్కల పెంపకం సంరక్షణలో నాణ్యత పెరగాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి సీతక్క అన్నారు. ఆదివారం సీతక్క జాకారం సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో జిల్లా కలెక్టర్ దివాకర్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు పి శ్రీజ, డిఎఫ్ఓ రాహుల్ కిషన్ జాదవ్లతో కలిసి మొక్కలు నాటి వనమహోత్సవ కార్యక్రమాన్ని జిల్లాలో ప్రారంభించారు. అనంతరం మంత్రి విద్యార్థులతో కలిసి అల్పాహారం చేశారు. అలాగే మంత్రి, జిల్లా కలెక్టర్ విద్యార్థులతో కలిసి భోజనం చేయడంతో విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ పర్యావరణ సమతుల్యత, మొక్కల పెంపకం, పచ్చదనం ప్రాముఖ్యత విద్యార్థి దశ నుంచే పిల్లలకు తెలియాలనే ఉద్దేశంతో పాఠశాల వద్ద వన మహోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని అన్నారు. ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని అధికారులు జవాబుదారీతనంతో పూర్తి చేయాలని మంత్రి సూచించారు.
మరి భవిష్యత్తుకు మనకు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇచ్చేది ఏంటిది? చెట్లు, పచ్చదనం. కాబట్టి మీరు ఎంత ఈ దేశానికి అవసరమో, మీరు ఈనాటి బాలలు రేపటి పౌరులు, రేపటి మరి మానవ వనరులు, ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి గొప్ప యువతగా మీరు తయారవుతారు. కాబట్టి అట్లనే చెట్లను కూడా, ప్రతి చెట్టును చూసి మనం ఎదుగుతూ ఉండాలి. అది రోజు రోజు ఎట్లా ఎదుగుతుంది, పెరుగుతుందా తగ్గుతుందా చూసుకుంటే దాన్ని పెంచాలి, మనం పెరగాలి. అంటే పెరగడం అంటే ఓన్లీ ఫిజికల్గా పెరగడం కాదు, మీ నాలెడ్జ్ పెంచుకోవడము, మీ జ్ఞానాన్ని, మీ క్లాస్ రూమ్ క్లాసులలో కూడా మంచి మార్క్స్ తెచ్చుకోవడము, కష్టపడి చదువుకోవడము. ఈ జాకారం గురుకులానికి ఒక పెద్ద హిస్టరీ ఉంది. ఫస్ట్ లిస్టులో వచ్చినటువంటి గురుకులాలు చాలా ఉన్నాయి, కానీ 95, 94 ఆ టైంలో చాలా తక్కువ. అప్పుడు దీనికి చాలా కాంపిటీషన్ ఉండేది, చాలా క్వాలిటీగా వచ్చేది సెలక్షన్స్ కూడా. ఇప్పుడు నేను పైరవి చేస్తా, పాప కలెక్టర్ గారు పోనీలని మరి మంచిగా చదువుకోవాలి. మీ స్కూల్లో చదువుకున్న వాళ్ళు, మీ గురుకులాల్లో చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మంది మరి కలెక్టర్స్ గా లేదా ఐఏఎస్, ఐపీఎస్ ఇట్లా వివిధ హోదాలలో కూడా ఉన్నారు. వారి యొక్క స్టోరీస్ ను కూడా ప్రిన్సిపల్ గారు తీసుకొని ఇక్కడ పెట్టండి. మన ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి స్టూడెంట్స్ వాళ్ళ అచీవ్మెంట్స్ ఎట్లా ఉంది, ఏ ఏ పొజిషన్లు ఉన్నారు, అలాంటి వాళ్ళ స్టోరీస్ కూడా మీరు చదువుకోవాలి. చదువుకొని వాళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. టైం ఉంటది, ఆడుకోవడానికి కూడా గ్రౌండ్ పెద్దగా ఉంది, చదువుకోవడానికి కూడా మంచి వ్యవస్థ ఉంది, అన్ని రకాలుగా మనకు గవర్నమెంట్ నుంచి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకొని జీవితంలో స్థిరపడాలి, అందరినీ రెస్పెక్ట్ ఇవ్వాలి, గౌరవించాలి, గౌరవం పొందాలి. అవునా?